ఇప్పుడు మీకు seethakka క్లోజు, రేవంత్ రెడ్డి గారిని డైరెక్ట్ కలిసిర్రు.
బడ్జెట్ seethakka, నాకు seethakka అంటే ఎనలేని ఇష్టం. seethakka అని మీరు ఇప్పుడు పేరు తీసినందుకు thank you.
అవును, seethakka పాట.
ఎందుకంటే seethakka ఒక అద్భుతమైన పాట రాబోతుంది మన PMR TV తరఫున.
మీకు రవలి గారు seethakkaను పరిచయం చేసిరా?
రవలక్క నాకు seethakkaను పరిచయం చేసింది.
అవును.
seethakka నుంచి సారు ఇట్లా సరే అది జరిగిపోయినది కథ. నేనేమంటా అంటే రాబోయే రోజులలో కొట్లాడిన మీకు మాకు కొట్లాడి ధైర్యంగా నిలబడ్డ మన అందరికీ ఖచ్చితంగా సముచిత స్థానాలు ఉంటాయని నేను ఆశిస్తున్నా, ఉండాలని కోరుకుంటున్నా. అది వాళ్ళు పెద్దలు కూడా గుర్తించాలని వాళ్ళకు కూడా తెలియజేస్తున్నా, వాళ్ళని కూడా కోరుకుందాం.
seethakka కోసం పాట.
ఇక seethakka పాట, seethakkaను దరిద్రమైన కేసీఆర్ ఎట్టి పరిస్థితిలో ఓడిపోవాలి, ఓడగొట్టడానికి ఎన్ని తంటాలు పడ్డాడో మన కళ్ళారా చూసినాం.
అవును,
అక్క పాటతోనే ఆపుదాం నేను కూడా, ఎందుకంటే seethakka పాట రాబోతుంది. బాగా పాడద్దు, బాగా పాడద్దు ఇప్పుడే, మరి అది వేరైతే.
కొంచెమే పాడు, కొంచెం పాడా.
ఆ seethakka చరిత్ర అంటేనే నాకు నిజంగా మా అక్క చనిపోయిన తర్వాత అంత ప్రేమ, మళ్ళా అంత ప్రేమగా తమ్ముడు అని పిలిచిన అక్క, అంత ప్రేమగా మాకు అన్నం పెట్టిన అక్క, కళాకారులుగా కాకుండా మాకు కన్న బిడ్డల లెక్క, మాకు ఒక సొంత తమ్ముని లెక్క, ఎక్కడున్నా ఆపదలో ఉన్న సంపదలో ఉన్న అక్క అని ఫోన్ చేస్తే రిసీవ్ చేసుకుని ఆపదను గట్టెక్కిచ్చే అక్క.
ఒక మీ సొంత అక్కనే seethakkaలో చూసుకుంటారు.
ఆమెకు పాట పాడడం రాయడం కూడా నా అదృష్టమే చెప్తాను నేను. ములుగు మట్టిలోన పూసినదమ్మా ఎర్రని మందారం, నిరుపేదల బంగారం, ఎర్రని మందారం నిరుపేదల బంగారం, ఎల్లా జనులకు అందినదమ్మా సల్లని సాకారం, seethakka నీ సాయం, సల్లని సాకారం, seethakka నీ సాయం. ములుగు మట్టిలోన పూసినదమ్మా ఎర్రని మందారం, నిరుపేదల బంగారం, ఎల్లా జనులకు అందినదమ్మా సల్లని సాకారం, seethakka నీ సాయం. పదవులు నీకున్న ప్రజల కొరకు నడిచి, పదవులు నీకున్న ప్రజల కొరకు నడిచి గూడెల గుండెల్ల కొలువైన తల్లివి, ములుగు మట్టిలోన పూసినదమ్మా ఎర్రని మందారం, నిరుపేదల బంగారం, ఎల్లా జనులకు అందినదమ్మా సల్లని సాకారం, seethakka నీ సాయం. గన్నుతో నడిచిన గన్మెన్లతో నడిచిన, గన్నుతో నడిచిన గన్మెన్లతో నడిచిన, పదవులే వచ్చిన పాలన చేయి జిక్కిన, పదవులే వచ్చిన పాలన చేయి జిక్కిన, నిత్యము పేదల గుడిసెల్లో నిత్యము, ఆహా నిత్యము పేదల గుడిసెల్లో మెదలాడే, నిత్యము పేదోళ్ళ గుడిసెల్లో మెదలాడే స్వచ్ఛమైన సమ్మక్కర seethakka. ములుగు మట్టిలో పూసినదమ్మా ఎర్రని మందారం, నిరుపేదల బంగారం, ఎల్లా జనులకు అందినదమ్మా సల్లని సాకారం, seethakka నీ సాయం.
ఓ, ఎక్కడికో మనం వేరే ప్రపంచానికి తీసుకెళ్ళినాం.
Thank you. అంటే ఆ seethakka అంత ప్రేమ మా మీద చూపించింది కాబట్టి అంత ప్రేమగా మా
నీ.